Tulasi news కు స్వాగతం. లింగసముద్రం ఏపీఓ ఇంచార్జిగా దయాసాగర్ బాధ్యతలు స్వీకరణ. వలేటివారిపాలెం ఉపాధి హామీ పథకం ఏపీఓ దయాసాగర్ లింగసముద్రం ఇన్ఛార్జి బాధ్యత స్వీకరణ బాధ్యతను మంగళవారం నాడు స్వీకరించారు. ఏపీఓ దయాసాగర్ ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎండలు తీవ్రత దృష్ట్యా కూలీలకు నీడ, తాగునీటి వసతులు కల్పించాలని అన్నారు. ఉపాధి శ్రామికులు ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన సంవత్సరానికి 1000 రూపాయలు, ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన కూడా 436 సంవత్సరానికి చెల్లించే ఇన్సూరెన్స్ పొందవచ్చునని చెప్పారు. ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని అన్నారు. జాబ్ కార్డుదారులందరికీ 100 రోజులు పని కల్పించేలా చర్యలు తీసుకోనున్నట్లు ఆయన వెల్లడించారు.
అందరికీ నమస్కారం అండి. నేను ఏపీఓ కే దయాసాగర్, వలేటివారిపాలెం మండలంలో ఏపీఓగా పనిచేస్తున్నాను. నాకు లింగసముద్రం మండలం కూడా ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగింది. ఈ రెండు మండలాలని ఈ రెండు మండలాలకు సంబంధించి ఉపాధి హామీ శ్రామికులను ఎక్కువగా శ్రామికులకు ఎక్కువ పని కల్పించడంలో పనిచేస్తానని తెలియజేసుకున్నాను. ఉపాధి హామీ శ్రామికులు ప్రతి ఒక్కరికి ఈ ఇన్సూరెన్స్, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన సంవత్సరానికి 20 రూపాయలు కట్టించి వారికి ఇన్సూరెన్స్ వచ్చే విధంగా చూడటం. నెక్స్ట్ మన ఉపాధి హామీ శ్రామికులకు రెండవ ఇన్సూరెన్స్ ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన కూడా వారికి తెలియజేసి 430 రూపాయలు సంవత్సరానికి ప్రీమియం చెల్లించి ఆ బీమా పథకం కూడా వర్తించేట్లు చేయడం, పని ప్రదేశంలో వసతులు కల్పించే విధంగా చర్యలు తీసుకుంటానని తెలియజేసుకున్నాను.